Yes ma'am. Niharika ji, तो आपने जो लिखा है ना క్వశ్చన్ ఆన్సర్స్ वो पढ़िए.
మా పిల్లలు అస్సలు చదవటం లేదు.
हम्म
ఇంతకుముందు బాగా చదివేవారు. ఏం చేస్తే చదువుతారో చెప్పండి.
ఓకే.
मेरे बच्चे बिल्कुल नहीं पढ़ रहे हैं।
हम्म
पहले अच्छी तरह पढ़ते थे।
हम्म
क्या करते तो पढ़ेंगे, बोलिए।
बोलिए. ఓకే, ఏం చేస్తే చదువుతారో, క్యా పడ్ ఆ, ఆ, क्या करते तो हम्म, पढ़ेंगे बोलिए.
చెప్పండి.
Yes, good. Next.
మా పిల్లలు ఇంతకు ముందు అస్సలు చదివేవారు కాదు. అందుకే ట్యూషన్లో జాయిన్ చేశాను.
हम्म
ఇప్పుడు బాగా చదువుతున్నారు.
हम्म
మీరు కూడా జాయిన్ చేయండి.
हम्म हम्म
मेरे बच्चे पहले बिल्कुल नहीं पढ़ते थे, इसलिए
పడితే थे అంటే వన్ సెకండ్, పాస్ట్ లో హ్యాబిచువల్ యాక్షన్ అనమాట. అంతకుముందు జరిగినప్పుడు అట్లా వాడతాం. వచ్చేతే నెయ్యి పడితే थे. ఉమ్,
చదివేవారు కాదు. इसलिए ट्यूशन में ज्वाइन किया।
ఉమ్,
अब अच्छी तरह पढ़ रहे हैं।
ఉమ్, ఇప్పుడు బాగా చదువుతున్నారు అనమాట.
आप भी आप भी జాయిన్ कीजिए।
ఉమ్, మీరు కూడా జాయిన్ చేయండి.
సెకండ్ క్వశ్చన్.
Okay, second.
నువ్వు బస్ టికెట్ బుక్ చేసుకోలేదు కదా?
ఉమ్,
నిన్న ఊరు ఎలా వెళ్ళావు? ట్రైన్లో వెళ్ళావా?
ఉమ్, ఉమ్,
ఆన్సర్: तुम बस टिकट बुक नहीं किया ना?
ఉమ్,
कल गांव कैसे गया?
ఉమ్,
रेलगाड़ी में गया क्या?
ఉమ్,
ఆన్సర్: నేను బస్ టికెట్ బుక్ చేసుకోలేదు. కానీ ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
కాబట్టి నిన్న ఊరు ట్రైన్లో వెళ్ళాను.
ఓకే.
मैंने बस टिकट नहीं बुक किया, लेकिन रेलगाड़ी टिकट बुक किया।
ఉమ్, ఓకే.
इसलिए कल गांव रेलगाड़ी में गया।
గాడి మీద గయా, ట్రైన్లో వెళ్ళాను. ఉమ్.
Third question.
మీరు ఒక లేడీస్ అయితే గయ్యి అంటాం. ఉమ్,
నిన్న ఎవరి పక్కన కూర్చొని భోంచేశావు?
ఉమ్,
వారు పర్స్ మర్చిపోయారు. ఈ రోజు తీసుకువెళ్ళి ఇవ్వు.
ఉమ్, ఉమ్,
कल किसके बगल में बैठकर खाना किया?
ఉమ్. ఖానా కియా, ఖానా ఖాయా.
ఖానా చేసావు, భోజనం చేసావు, ఖానా.
భోజనం చేసావా? ఓకే ఓకే. అంటే खाना किया अच्छा नहीं है, तो भोजन किया, नहीं तो खाना खाया. हम्म भोजन किया.
वे पर्स भूल गया।
हम्म हम्म, ఓకే, పర్స్ భూల్ గయా, మర్చిపోయారు. ఉమ్,
आज ले जाकर दे दो।
ఉమ్, తీసుకొని ఇవ్వు. ఓకే. ఉమ్,
నేను మా ఫ్రెండ్ పక్కన కూర్చొని భోజనం చేశాను.
ఉమ్,
అతని పర్స్ ఈ రోజు తీసుకువెళ్ళి ఇస్తాను.
ఉమ్,
मैं मेरा दोस्त के बगल में बैठकर भोजन किया।
ఉమ్, ఓకే.
उसका पर्स आज लेकर आज ले जाकर दे दूंगी।
दे दूंगी, ఈరోజు తీసుకెళ్ళి ఇస్తాను. Future tense. ఉమ్,
Fourth question. నువ్వు ఉద్యోగం చేసేటప్పుడు ఎవరి దగ్గర డబ్బులు దాచేవాడివి?
ఓకే.
तुम नौकरी करते समय किसके पास पैसे छुपाते थे?
చుపాతే थे పాస్ట్ లో.
నేను ఉద్యోగం చేసేటప్పుడు మా అమ్మ దగ్గర డబ్బులు దాచేవాడిని.
ఉమ్,
मैं नौकरी करते समय मेरी माँ के पास पैसे छुपाता था।
అబ్బాయి అయితే, గర్ల్ అయితే?
छुपाती थी।
చుపాతి థీ. ఉమ్. పెళ్ళైన తర్వాత మరి? शादी होने के बाद पत्नी के पास छुपाते थे.
హస్బెండ్.
Okay, next.
Question. నీకు ఎగ్జామ్స్ కదా, నువ్వు నిన్న ఈ టైంలో చదువుతున్నావు, కానీ ఇప్పుడు ఎందుకు చదవటం లేదు?
ఓకే.
तुमको एग्जाम्स है ना, तुम कल इस समय में पढ़ रहे थे, लेकिन
ఓకే, పడ్ రహే थे అంటే నిన్న పాస్ట్ లో కంటిన్యూషన్ అనమాట. నిన్న జరుగుతుంది, కల్ సమయమే పడ్ రహే थे. ఉమ్,
लेकिन अब क्यों नहीं पढ़ रहे हो?
ఉమ్. కానీ నువ్వు ఇప్పుడు ఎందుకు చదవటం లేదు?
ఈ రోజు ఎగ్జామ్ చదవటం.
ఉమ్, Okay, good. ఉమ్,
ఈ రోజు ఎగ్జామ్ ఉంది కాబట్టి నిన్న చదివాను. రేపు ఎగ్జామ్ లేదు, అందుకే ఇప్పుడు నేను చదవటం లేదు.
ఉమ్, ఉమ్,
आज परीक्षा है इसलिए कल पढ़ा।
ఉమ్, ఉమ్. కల్ పడా, అందుకే నేను చదివాను. ఈ రోజు ఎగ్జామ్ ఉంది కాబట్టి నేను చదివాను. ఉమ్,
कल परीक्षा नहीं है इसलिए अब मैं नहीं पढ़ रही हूँ।
ఉమ్. Okay, very good. రేపు ఎగ్జామ్ లేదు కాబట్టి ఇప్పుడు చదవట్లేదు. <laughs> Okay, yes.
Sixth question. మీరు వచ్చే సంవత్సరం ఊటీ ఎవరితో పాటు వెళ్తారు? మీరు ఒంటరిగా వెళ్తే నాకు చెప్పండి, నేను వస్తాను.
ఓకే.
आप अगले साल ऊटी किसके साथ जाएंगे? आप अकेली जाते तो मुझे बोलिए, मैं आऊंगी.
मैं आऊंगी. Yes, good.
నేను ఎవరితో వెళ్ళను, ఒకదాన్నే వెళ్తాను. నేను వెళ్ళేటప్పుడు చెప్తాను, మీరు నాతో పాటు రండి. मैं किसी से जाऊंगी, अकेली जाऊंगी. मैं जाते समय
ఓ కిసీ సే ఆ, ఏంటంటే ఎవరితో వెళ్ళను కదా, ఎవరితోను.
ఎవరితో जाऊंगी.
ఆ, కిసీ సే అక్కడ కిసీ కే సాత్ కూడా వాడచ్చు ఎక్కువగా. కిసీ కే సాత్ కూడా వాడతారు, కానీ సే కన్నా కే సాత్ ఎగ్జాక్ట్ బాగుంటుంది. కే సాత్ పెట్టుకోండి, అంటే ఎవరితో పాటు కదా యాక్చువల్ గా. అట్లా సే కరెక్టే కానీ కానీ ఎగ్జాక్ట్ గా అయితే కిసీ కే సాత్ అంటాం. కిసీ కే సాత్ నై జాओ. ఉమ్,
अकेली जाऊंगी.
ఉమ్,
मैं जाते समय बोलूंगी,
ఉమ్. వెళ్ళేటప్పుడు చెప్తాను.
आप आप मेरे साथ आइए.
ఉమ్, ఉమ్, మీరు నాతో పాటు రండి. ఉమ్,
సెవెంత్ క్వశ్చన్. వర్షం పడుతుంది, బట్టలు తీసి లోపల పెట్టమని చెప్పాను కదా, నువ్వు తీయకుండా ఎవరితో మాట్లాడుతున్నావు?
ఉమ్, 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 ఉమ్,
बारिश गिर रही है ना, कपड़े निकाल कर अंदर रखने को बोला ना,
ఉమ్, ఉమ్. తీయమని, తీసి లోపల పెట్టమని చెప్పాను కదా. కపడే నికాల్ కర్ అందర్ రఖనే కే లియే బోలానా. ఉమ్,
तुम निकाल के बिना किससे बात कर रहे हो?
ఉమ్, నికాల్నే కి బినా, నికల్ నికాల్నే.
నికాల్ కే బినా.
నికాల్నే కే బినా, నే పెట్టండి అక్కడ. అంటే మనకి కే బినా కే సాత్ నే యాడ్ అవుతుంది కదా. तो कपड़े निकालने के बिना तुम किससे बात कर
రహే హో.
రహే హో. ఆ, ఎవరితో మాట్లాడుతూ ఉన్నావు. ఉమ్,
నేను నా ఫ్రెండ్తో మాట్లాడుతూ బట్టలు తీయడం మర్చిపోయాను.
ఉమ్,
मैं मेरे दोस्तों से बात करते हुए कपड़े निकालने को भूल गया।
ఉమ్, ఉమ్, కపడే నికాల్నే కో యా కపడే నికాల్నే కే లియే భూల్ గయే.
భూల్ గయా.
ఈ చూడండి, ఈ కాన్సెప్ట్స్ అన్ని మనకి వర్బ్స్ యూసేజ్ కాన్సెప్ట్ డిస్కస్ చేసాం. నికాల్తే హుయే, నికాల్నే కే లియే. ఓకే మ్యామ్, గుడ్. అవన్నీ బాగా యూస్ చేశారు. నెక్స్ట్.
ఎయిత్ క్వశ్చన్, మేము పొల్యూషన్ తగ్గించడానికి ఏం చేయాలి? మీరు చెప్పండి. మేము తగ్గించడం కోసం ఏమైనా చేస్తాం.
ఓకే.
हम पोल्यूशन कम करने को क्या करना है?
ఏం చెయ్యాలి?
आप आप बोलिए।
ఉమ్, ఉమ్,
हम कम करने के लिए कुछ भी करेंगे।
ఏమైనా చేస్తాం, కుछ भी करेंगे. ఉమ్,
మీరు వారంలో ఒక రోజు బైక్ మీద వెళ్ళటం మానేసి సైకిల్ మీద వెళ్ళటం మొదలు పెట్టండి.
ఉమ్,
దానివల్ల పొల్యూషన్ కొంచెం తగ్గుతుంది.
ఉమ్, हम्म, बहुत अच्छा तरीका, आइडिया है. हम्म
आप सप्ताह में एक दिन बाइक पर जाना छोड़कर साइकिल पर जाना शुरू कीजिए।
हम्म हम्म साइकिल पर जाना शुरू कीजिए. हम्म
उससे पोल्यूशन थोड़ा कम होगा।
थोड़ा कम होगा. यस, कुछ कंट्रीज में अप्लाई कर रहे हैं, जापान कुछ कंट्रीज में. हम्म ओके.
Ninth question, నువ్వు నిన్న ఎవరి ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నావో నేను చూడలేదు, నాకు చెప్పు.
हम्म हम्म
तुम कल किसके सामने खड़कर बात कर रहे थे?
हम्म
मैंने नहीं देखा, मुझे बोली।
हम्म मुझे बोलो. हम्म
मुझे बोलो. నేను నిన్న మా నాన్నగారికి ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నాను. मैं कल मेरे पिताजी के सामने खड़कर बात कर रहा था या रही।
हम्म रहा था, गर्ल అయితే रही थी. हम्म yes ma'am, very good.
Tenth question, నువ్వు ఎవరి తర్వాత వెళ్తావు? వెళ్లే ముందు ఫోన్ చేయి, నీకు డబ్బులు ఇవ్వడానికి మా తమ్ముడిని పంపిస్తాను.
हम्म
तुम किसके बाद जाओगे?
हम्म
जाने के पहले फोन करो, तुमको पैसे देने को या के लिए मेरा छोटा भाई को भेजूंगी।
हम्म हम्म छोटा भाई को भेजेंगे, తమ్ముడిని పంపిస్తాను.
పంపిస్తా. నేను ఆ అమ్మాయి తర్వాత వెళ్తాను, వెళ్లే ముందు ఫోన్ చేస్తాను, నువ్వు మీ తమ్ముడితో డబ్బులు తప్పకుండా పంపించు.
ఉమ్, ఉమ్,
मैं उस लड़की के बाद जाऊंगी, जाने के पहले फोन करूंगी,
ఉమ్,
तुम तुम्हारा छोटा भाई से पैसे जरूर भेजो।
ఉమ్, భేజో, తప్పకుండా తమ్ముడితో డబ్బులు పంపించు. ఓకే, हो गया.
ఇంకా ఉన్నాయి సార్, త్రీ రాసాను.
ఓకే, यस, और कितने हैं?
మొత్తం థర్టీన్ రాసాను సార్.
बढ़िया, वो भी पढ़िए पढ़िए बस.
Eleventh క్వశ్చన్. మీరు కీస్ దేనిలో పెట్టారు? నేను చాలా సమయం నుంచి వెతుకుతున్నాను, నాకు కనిపించటం లేదు. आपने चाबी किसमें रखा? मैं बहुत समय से ढूंढ रही हूँ।
వెతుకుతూ ఉన్నాను.
मुझे मुझे दिखाई दे रहे हैं।
ఉమ్, ఉమ్, ఉమ్. నాకు
కనిపించటం లేదు.
నహి కనిపిస్తున్నాయా, కనిపించట్లేదా?
मुझे नहीं दिखाई दे रहे.
ఆ, అంతే, నహి దిఖాయి దే రహే. Yes, good.
నేను బ్యాగ్ లో పెట్టాను, నువ్వు ఆ బ్యాగ్ తప్ప అన్ని వెతికావు, అందుకే నీకు కనిపించలేదు. అందులో చూడు ఉంటాయి. मैंने थैली में रखा, तुम उस थैली के अलावा सभी ढूंढा, इसलिए तुमको नहीं दिखाई दिया.
ఓకే, అందుకే నీకు కనిపించలేదు. పాస్ట్ టెన్స్. నహి దిఖాయి దే రహే అంటే కనిపించట్లేదు, నహి దిఖాయి అంటే పాస్ట్ టెన్స్ కాబట్టి నహి దిఖాయి దియా. ఉమ్,
ట్వెల్త్ క్వశ్చన్. మీరు చిన్నప్పుడు ఎక్కువగా ఎవరి కోసం ఎదురు చూసేవారు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
ఉమ్,
आप बचपन में ज्यादा किसके लिए इंतजार करते थे?
ఉమ్,
अब किसके लिए इंतजार कर रहे हैं?
ఉమ్, ఓకే. ఉమ్,
నేను చిన్నప్పుడు స్కూల్ దగ్గర మా నాన్నగారి కోసం ఎదురు చూసేవాడిని.
ఉమ్,
ఇప్పుడు నా పిల్లల కోసం ఎదురు చూస్తున్నాను.
ఉమ్,
अ, मैं बचपन में स्कूल के पास मेरे पिताजी के लिए इंतजार करता था, अब मेरे बच्चों के लिए इंतजार कर रहा हूँ.
ఉమ్. कर रहा हूँ, లేడీ అయితే కర్ రహీ हूँ. Yes ma'am.
మీరు క్రికెట్ మ్యాచ్ చూసారా? ఎవరికి మధ్య జరుగు ఎవరెవరికి మధ్య జరుగుతుంది?
ఉమ్,
ఒకవేళ మీరు చూస్తే మర్చిపోకుండా నాకు చూపించండి.
ఉమ్, ఓకే. ఉమ్,
आपने क्रिकेट मैच देखा?
ఉమ్.
किस किस के बीच में हो रहा है?
मैच अभी हो रहा है, कंटिन्यूशन. हम्म
अगर आप देखते तो भूल जाने के बिना मुझे दिखाइए.
हम्म दिखाइए, भूल जाने के बिना या बिना भूल जाकर కూడా వచ్చు. बिना भूल जाकर, भूल जाने के बिना मुझे दिखाइए, నాకు చూపించండి.
दिखाइए. నేను ఇంతవరకు క్రికెట్ మ్యాచ్ చూడలేదు. ఎవరెవరికి జరుగుతుందో నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ నేను చూస్తే నీకు తప్పకుండా చూపిస్తాను.
ఓకే.
मैं अभी तक क्रिकेट मैच नहीं देखा, किस किस हो रहा है?
ఉమ్, किस किस को. ఉమ్,
किस किस को हो रहा है?
ఉమ్,
मुझे नहीं पता.
मुझे नहीं पता. ఉమ్, मुझे नहीं मालूम. ఉమ్,
अगर अगर मैं देखते तो तुमको जरूर दिखाऊंगी.
ఓకే, ఒకవేళ చూస్తే నీకు తప్పకుండా చూపిస్తా.
చూపిస్తాను.
Okay ma'am, very good. మొత్తం ఇప్పటి వరకు యూస్ చేసిన వర్బ్స్ యూసేజ్ కాన్సెప్ట్, tenses అన్ని యూస్ చేసి మంచిగా రాశారు. Very good, very good.
Thank you sir.